మా చిట్టి తల్లి పుట్టిన ఒక నెల రోజులు భయంకరంగా ఏడ్చేదండి. ఎంతగా అంటే మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మాతో పాటు నైట్ అయితే జాగరణ చేయాల్సిందే. ఎందుకంటే నాకు మదర్ ఫీడింగ్ సరిగా ఉండేది కాదనమాట. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో ఒక డాక్టర్ ఏమో ట్యాబ్లెట్ ఇచ్చాడు. ఆ ట్యాబ్లెట్ వాడినంత వరకే బాగానే ఉంది, మళ్ళీ యథామామూలు అయిపోయింది. ఎలా కాదనేసి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో మీరు ఎలాంటిది పెట్టద్దండమ్మా, పాపకు మంచిగా non veg chicken mutton eggs బాగా పెట్టాలి అనేసి అన్నారు. ఇంకా అది తెలిసిన తర్వాత మాయమ్మ ఊక ఉంటుందా, ఇంకా రోజు నాన్ వెజ్జే తినలేక నాకైతే ఎగుటొచ్చేదనమాట. ఇంకా మా అమ్మ నీకోసం కాదు తల్లి పిల్ల కోసం అనేసి అలా చెప్పి చెప్పి పెట్టేది. ఇంకా గుడ్ల పొద్దున ఇంకా రాత్రి కంపల్సరీగా ఉడకబెట్టిన గుడ్లు అయితే పెట్టేది. ఇంకా దేవుడి దయ వల్ల మంచిగా అయితే మదర్ ఫీడింగ్ అయితే అయిందనమాట. ఎంతగా అనంటే మా బుడ్డోడు పుట్టిన తర్వాతకి ఇంకా పాలకు కొదవలేనట్టుగా ఉందన్నమాట. సో అందుకనే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మంచిగా నాన్ వెజ్ బాగా తినండి. ఆ నాన్ వెజ్లో నాకు బాగా ఇష్టమైనది ఏంటంటే ఈ లివర్సే. అందుకనే చికెన్లో మటన్లో కనిపిస్తే చాలు వెతుక్కొని వెతుక్కొని మరి తింటాను. వీడియో నచ్చితే లైక్ అండ్.